అందుకని సృష్టి ఏమిటి అంటే అద్దంలో చూసుకోవాలనిపించదే దేవుడికి కూడా. అందుకని చూసుకున్న మాయ, ఆ మాయే స్త్రీ రూపం. వ్యక్తిగా మనస్సు అంటారు, దేవుడికి మాయ అంటారు. ఒక వ్యక్తి జీవుడికి మనస్సు, దేవుడికి మాయ. మన మనస్సు మనం పడుకుని ఉండగా రాత్రి కల సృష్టిస్తుందా లేదా? కల మాయా కాదా? కల నిజమని మనం ఎవరన్నా ఒప్పుకుంటామా? మెలకు రాగానే మనం ఏమన్నాం? కల వచ్చిందమ్మా అన్నాం. మరి కల్లోకి నువ్వే వచ్చావు, ఇంకో నలుగురు ఆడాళ్ళు వచ్చారు, మగాళ్ళు వచ్చారు, గేదెలు వచ్చాయి, గాడిదలు వచ్చాయి, చెట్లు వచ్చాయి, పుట్టలు వచ్చాయి, నగ నట్ర పొలం పుట్ర అన్నీ వచ్చాయి. ఈ రూపాలన్నీ ఎవరు ధరించారండి? అనుమానం ఏదైనా ఉందా? దీనికి పరిశోధనలు అక్కర్లా, పుస్తకాలు అక్కర్లా. ఈ రూపాలన్నీ ఎవరు ధరించారు? ఈ పడుకున్న ఆరు అడుగుల మూడు అంగుళాల కళేబరమే ధరించింది. ఇక్కడ అడ్డంగా పడుకున్నాడు ఈయన, ఇక్కడ ఈయన ధరించాడు. లేకపోతే సృష్టి ఇదంతా సృష్టి అంతా దేవుడే అని ఎందుకనంటే దేవుడు లేనిది ఎక్కడా? దేవుడు ఎలా ఉంటాడండి అని కొంతమంది భక్తులు అడిగితే ఎలా ఉంటాడు ఏమిటయ్యా, ఇప్పుడు ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటాడు. దేవుడు ఎక్కడైనా ఎప్పుడైనా కనపడుతూ ఉన్నా సరే నీకు ఎందుకు దేవుడు అని అనిపించట్లేదు అంటే దేవుడు ఎలా ఉంటాడో నీకు తెలిస్తే కదా, తెలిస్తే గుర్తుపడతావు. మనకి తెలియని వ్యక్తిని ఎవరినైనా మనం రిసీవ్ చేసుకోవాలనుకున్న రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఫోటో ఇస్తారు, చూపిస్తారు కదా, ఇదిగోరా అబ్బాయి వచ్చేది ఇతనే, అవుట్ గేట్లోంచి వస్తాడు, నువ్వు ఒకడు ఉండరంటే ఆ ఫోటో ఆధారంగా గుర్తుపడతాం. అలాగే దేవుణ్ణి కూడా మనం గుర్తుపట్టాలంటే ఓ ఫోటో ఏదైనా ఉండాలి కదా. ఆ ఫోటో ఏమిటంటే ramana maharshi చెప్పింది, దేవుడు లేనిది ఎక్కడా అదే పనిగా తపించి చూడుమి, దేవుడు లేనిదెక్కడ అదే పనిగా తపించి చూడుమి, భావములోని భావముల భావములైన స్వభావమందున దేవుడు కానిపించును, భావములోని భావముల భావములైన స్వభావమందున దేవుడు కానిపించును, మతిభ్రమ తప్ప మరేది కాని, మతిభ్రమ తప్ప మరేది కాని, భీశ్రావమయ ప్రపంచమున భీశ్రావమయ ప్రపంచమున సత్యము నిత్యము దైవమొక్కడే. ramana maharshi బోధనలు విని ఇష్టదైవం అనే కావ్యంలో నేను రాసిన పద్యం ఇది. దేవుడు లేనిది ఎక్కడ, అదే పనిగా తపించి చూడు మీ ఎవడికి కనపడతాడు అంటే నాకు దేవుడు తప్ప ఇంకేమొద్దు, నాకు దేవుడు తప్ప ఇంకేమొద్దు, నాకు దేవుడు తప్ప ఇంకేమొద్దు. ఆయన అలాగే తప్పించాడా లేదా? ఎంతమంది ramana వెళ్ళాడు? కన్న తల్లిండి, కడుపు తీపమ్మ, అళగమ్మ వచ్చి బతిమాలి, నాన్న ఇంటికి రారా, నాన్న ఇంటికి రారా, కన్న తల్లిని వచ్చానురా, నన్ను వదిలేసి వస్తావా, నా బాధ్యత నీకు లేదా అంటే ఆయన చెప్పిన సమాధానం ఏమిటండి? కర్త వారి వారి ప్రారబ్ధ కర్మను అనుసరించి జీవితమును నడిపించును, అంతే. నడిపిస్తున్నాడమ్మా, నడిపించవలసినవాడు నా ప్రారబ్ధ కర్మను అనుసరించి. అంచేత నీ ప్రారబ్ధ కర్మ కూడా ఇందులో ఇముడుందనే అర్థం. అక్కడ నా వియోగం నీకు తప్పదు, నీ వియోగం నాకు తప్పదు, అంతే. ఇంక నేను చేయగలిగిందే లేదు. శంకరాచార్య వెళ్ళిపోలేదా ఎనిమిదేళ్ల వయస్సులో? మరి వెళ్ళకపోతే మనకి నూట యాభై మూడు గ్రంథాలు అందేవా? భారతదేశమంతా పర్యటన జరిగేదా? అద్వైతం ఇవాళ సిద్ధాంతంగా రూఢయ్యేదా? భారతీయ తత్వశాస్త్రం మొత్తంలో శంకరాచార్యను మించిన శిఖరాయమానమైన వ్యక్తి మరొకరు ఉన్నారా? ఆర్యాంబ చెప్పినట్టు విని పెళ్లి చేసుకుంటే మనకి మళ్ళీ ఇద్దరినో ముగ్గురినో కనేవాడు, దానికేముంది? ఆ మాత్రానికి మనం ఉన్నాగా వారెందుకు?
పనిపాడు చేసుకుని వారు ఉండాలి, మనం ఉన్నది ఎందుకు ఇక్కడ? పిల్లల్ని కనడానికి నూట నలభై కోట్ల జనాభాని పెంచడానికి, పైగా చైనాని కూడా మించిపోయింది. ఎంత అదృష్టమో. ఇంకా మించిపోయేలా చేయడానికి మనం ఉన్నాం కదా ఇక్కడ. ఎందుకంటే మనం పిల్లల కోసం వస్తాం కదా గిరి ప్రదక్షిణ, ఎందుకంటే పిల్లలు పుట్టారు. అయ్యి బాబోయ్, నాతో ఒక ఆయన స్వయంగా అన్నాడు ఈ మాట, కారులో తీసుకెడుతూను గిరి ప్రదక్షిణం చాలా గొప్పదండి, మీరు ఆ మహిమ గురించి చెప్పండి అన్నారు. నాకు తెలియదండి అన్నాను నేను. ఆయన చెప్పాడు నాకు, ఏమిటా పది ఏళ్ళు అయిందండి మా అబ్బాయికి అమ్మాయికి పెళ్ళయి, మా కోడలు నీళ్ళు పోసుకోలేదండి, అక్కడ మొక్కుకున్నామండి, ఆ గిరి ప్రదక్షిణం చేసి ఇలా వచ్చామండి, మా కోడలు అని తప్పిందని. నేను వెంటనే అన్నాను, బాగా కోపం వస్తుంది నాకు అలాంటి మాటలంటే, అందుకని వెంటనే అన్నా, చాలా ఓపికగానే అన్నా, అవునయ్యా పాతాళ గుహలో కూర్చుని బిక్క చచ్చిపోయి తొడ చర్మం నేల కత్తుక్కుపోయేలాగా ramana maharshi తపస్సు చేసింది నీ కోడలు నీళ్ళు పోసుకోవడానికి అయ్యా అని చెప్పి. ఈ పిచ్చి కోరికలంటే మనం ఇక్కడ కూర్చి ఆలోచించుకోండి, అందరూ ఆలోచించుకోండి. ఈ కోరికలతో ఉన్న జనమే ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చే ముందే కోరికలను వదిలేసి రావాలి. అరుణాచలం అంటే అది వచ్చే ముందే వదిలేసి రావాలి. ఇక్కడ ramana maharshi ఉండగాను ఒక పెద్ద సంగీత విద్వాంసురాలు, పేరు అనవసరం, బ్రహ్మాండమైన కచేరీ చేసింది. సహజంగా పేరున్నది, బాగా పాడుతూ బాగా చేసింది. చేశాక ఎంత పెద్దవాళ్ళకైనా కళాకారులకి ఒక లోపం ఏమిటంటే ఆ ఎదుటి వాళ్ళు మెచ్చుకోవాలి, స్పందించాలి, ఏదో అనాలి. ఓ పక్క భారతరత్న ఇచ్చినా సరే ఈ ఎదుటివాడు వచ్చి ఏదో అనాలి. ఈయనేం అనలేదు, నిర్వికారంగా ఉంటాడు, ఆయన ఏమంటాడు? అందుకని ఆవిడే ఈయన దగ్గరికి వచ్చి ఏదో త్యాగరాజస్వామిలాగా సంగీతం పాడి తరిద్దామని అని అది అంటే, అవునమ్మా నువ్వు తరిస్తావని నేను అంటాడేమో, బాగుందని అంటాడేమో, అప్పుడే అనలేదు. ఏదో త్యాగరాజస్వామిలాగా నేను కూడా సంగీతం పాడి తరిద్దామని అంటే ఆయన పాడి తరించలేదమ్మా, తరించాకే పాడాడు అని చెప్పాడు. ఇది తేడా. ఒక యోగి దృష్టికి రోగి దృష్టికి తేడా ఎలా ఉంటుంది? పాడి తరించలేదమ్మా, ఆయన తరించాకే పాడాడు. అంటే ముందు నువ్వు తరించాలి. అరుణాచలం రావాలంటే దానికి మనకుండే అర్హత ఏమిటంటే కోరికలు వదిలేయడం. కోరికలు పెట్టుకు ఇక్కడ రావడం ఏంటి? దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్టు. వాళ్ళు వెతకకుండా మనమే వెళ్ళామన్నమాట. దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కి వెడతావా? కనీసం దాక్కో. బే నేరుగా వెళ్ళి చేశానంటే రావయ్యా మాకు అనవసరంగా శ్రమ తప్పిందంట, టీచర్ లోపల పంపిస్తాడు. కోరికలు పెట్టుకుని ఇక్కడికి రావడం, వాటి గురించి ఇంకా ప్రచారం చేయడం, మేము మాకు తీరింది మాకు తీరింది అంటే వీటి కోసమా? దానికోసం ఎంత దూరం రావాలా? ఆయన ఆయన ఆ కోరికలతో ఉంటే అళగమ్మ గారి కోరిక తీర్చచ్చు కదండి. తల్లి కోరిన కోరిక అంతకంటే గొప్పదనం ఉందా? తల్లి అడిగితే వ్యాసుడు ఎంత పని చేశాడు, మరి చేయొచ్చు కదా. కానీ ఆయన నిర్ణయించుకున్న భవిష్యత్తు వేరుగా ఉంది. అందులో ఎవరు వేలు పెట్టడానికి వీల్లేదు. ఇక్కడ తల్లి సహా తండ్రి సహా కుదరదండి అది.